ఇంకా వాళ్ళు కొత్తగా ఏం మాట్లాడుతున్నారు? ఇప్పుడు మొన్నటిదాకా వంద రోజులు అన్నోళ్ళు ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు సరే ఎలక్షన్లో ఇప్పుడు యాక్చువల్గా సర్పంచ్ ఎలక్షన్లు జరగాల, వాళ్ళు సర్పంచ్ ఎలక్షన్లు జర జరపలేదు. సర్పంచ్ ఎలక్షన్లకి ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్లను పెట్టిండ్రు. మరి ఎందుకు ఇంత పెద్ద ఎత్తున గెలిచినటువంటి మనం చెప్పుకున్నప్పుడు మరి ఎందుకు ఎంబడే సర్పంచ్ ఎలక్షన్లు పెట్టలేదు? సర్పంచులకంతా కూడా పెద్ద ఎత్తున సర్పంచులు అనేక వర్కులు చేపించి ఎంతో మంది సర్పంచులు బిల్లులు రాక ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సర్పంచులు ఎంతో మంది ఉన్నారు. మరి ఇప్పుడు ఇప్పుడు వారు పదవీ కాలం ముగిసిపోయింది. వాళ్ళు ఎంతో పెద్ద ఎత్తున గ్రామాల లోపల పనులు చేయించినటువంటి సర్పంచులు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళకందరికీ కూడా పనులు చేయించిన సర్పంచులకు మరి బిల్లులు ఇవ్వకుండా మరి వాళ్ళు చేసిన పనులకు ఎలాంటి ఇది కాకుండా వాళ్ళందరూ కూడా ఈరోజు బాధపడి ఏమవుతుంది అనేటటువంటి పరిస్థితితో ఈరోజు ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి వాళ్ళకందరికీ కూడా వాళ్ళు చేసినటువంటి పనులకన్నిటి కూడా మరి ఎంబడే చేసిన పనులనన్నీ గుర్తించి మరి పనులు చేసిన వాటికన్నిటి కూడా బిల్లులు కూడా చెల్లించాల్సినటువంటి అవసరం ఉంది. సర్పంచ్లను ఈరోజు పదవి దిగిపోయిందని చెప్పేసి వాళ్ళ బిల్లులు చెల్లించకుండా వాళ్ళను మళ్ళీ ఆందోళనతో వాళ్ళు మానసికంగా కుమ్మిపోయేటువంటి పరిస్థితి తీసుకురావద్దు. ప్రభుత్వం వెంబడే వాళ్ళ పనులు చేసినటువంటి బిల్లులు చెల్లింపులు చేయాలని కూడా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాం. మరి ఎన్నికలు ఒక పక్క గెలుస్తామని ధీమా ఉంటే సర్పంచ్ ఎన్నికలు మరి ఇప్పుడు పెట్టలేదు. దాంతోనే వాళ్ళకి అర్థమవుతా ఉంది ఎన్నికలు మనం వచ్చినటువంటి ఎన్నికలు ఏవైతున్నాయో కేవలం బీఆర్ఎస్ పార్టీ మీద వ్యతిరేకతతోనే గెలిచామనేటటువంటి విషయం.